హలో మామ నమస్తే. అయితే నేను నిన్ననే చెప్పినా కదా ఏంటంటే హార్వెస్టర్ అయితే ఇవాళ వస్తుందని. ఇక ఆల్రెడీ హార్వెస్టర్ వచ్చింది చూడు రే. ఆల్రెడీ బాబాయ్లో అయితే కోసుడు అయిపోయింది. మా పెద్దమాడు ఉన్నది చూడు, అదైతే ఇప్పుడు గోయించుతాన్నా. అయితే హార్వెస్టర్ గోయంగా మనం ఇంకొక చిన్న మిస్టేక్ ఏం చేస్తామంటే, ఇగో ఈ వడ్ల పండి గొలకలు కనిపిస్తున్నాయి చూడు, ఆ గొలకలున్ను మళ్ళీ ఏంటిదంటే మనకు పందులు దొక్కుడు కానీ ఏదన్నా నడిచినప్పుడు కానీ ఆ గొలకలన్నీ కింద పడతాయి చూడు, అవైతే హార్వెస్టర్ మీదకి ఎక్కుకోదు, అవి మనమే తీసి మీదకి వేసుకోవాలి కోసుకుంటా. అట్లా వేయకపోతే మాత్రం ఎంత కాదన్నా ఒక ఇరవై ముప్పై కిలోలు అట్లే పోతాయి మడికి. ఈ మిస్టేక్ మాత్రం చేయకూరి, చూసుకోర్రి.
దానికి దోమ వచ్చినప్పుడు నేనైతే అసలు అడ్లు వెళ్తాయో వెళ్ళే అనుకున్నా. కాకపోతే ఇప్పుడు హార్వెస్టర్ కోస్తా అంటే హార్వెస్టర్ డబ్బాలను అయితే మంచిగానే ఒత్తిగా పడుతున్నాయి అడ్లు. కానీ ఇదే పెద్ద మడి, ఈ మడికి అయితే ఒక డబ్బా నిండుతుంది చాలు. ఎందుకంటే ఆశ ఉండాలి కానీ అత్యాసన అయితే ఉండదు. అసలు ఒక డౌట్ ఉండే, అసలు హార్వెస్టర్ మీదకి వెళ్ళి ఎట్లుంటుంది, అసలు వీళ్ళకి కనిపిస్తుందా కనిపించదా భూమి అన్నది చూద్దామని ఎక్కిన. నే ఎక్కే వరకే ఇది అయితే నిండు స్టార్ట్ అయింది. ఇక లాస్ట్ ఒక్క దొవ్వు ఉన్నది, ఒక దొవ్వ అంటే ఒక సాలు ఉన్నది, ఒక్క సాలు కట్ చేస్తేనైతే ఫుల్గా నిండుతాయి. ఇక చూడు ఎంత మంచిగా నిండిందో. ఫస్ట్ నేను ఫైనల్గా రియలైజ్ అయింది ఏంటిదంటే మనకు కిందికి వెళ్ళి కనిపించిన దానికన్నా ఇలా మీదికి వెళ్ళే క్లారిటీ కనిపిస్తుంది. చూడండి ఎంత మంచిగా గోత్తందో. ఇంత హైట్ నుంచి అసలు ఎట్లా కొత్తారో అనుకున్నా కానీ మస్తు మంచిగా గోత్తండి అన్న కింద పడ్డ పొలాన్ని కూడా.
కోసుడు అయిపోయింది. ఇక లాస్ట్ ఈ గింత అంత ఉన్నది చూడుర్రి. ఇక చూడుర్రి, నేను చెప్పినా కదా ఆల్రెడీ ఒక డబ్బా నిండింది అని. అన్లోడ్ చేసి ఇక అందరిలో పోతాం, ఎందుకంటే లోడ్ బండి పట్టుకొని పోరాదు, అట్లనే బాగా నిండింది. నన్ను గింతంత డొలికినా కానీ అడ్లు పోతాయి. ఇక బండ్లున్న అట్లయితే ట్రాక్టర్లో పోసి అందరికి వస్తాను. ఈ ఈ ఒక్క రెండు మళ్ళీ పోతే మనకు అందరిలో అయిపోయినట్టే. ఇక మిగతా అన్ని మొన్న దోమచ్చినాయని చెప్పిన చూడుర్రి, ఆ మళ్ళీ అవుతున్నాయి, అవి అయితే లాస్ట్ గోయి అన్న, ఎందుకంటే కొద్దిగా పచ్చారితే ఎక్కువ టైం పట్టది. అందుకే అందరిలో కూడా మొత్తం పొలం కోసుడు అయిపోయింది. ఇక బాబాయ్ వాళ్ళ దాంట్లోకైతే పంపించిన, ఎందుకంటే అవి లాస్ట్ గోయించుతా అని చెప్పినాగా. రెండు మళ్ళల్లో కూడా ఒక ఫుల్ డబ్బు వెళ్ళింది ఇంటికాడ అన్లోడ్ చేసిన అట్లయితే. రెండు మళ్ళల్లోనైతే ఎక్కువ వెళ్తాయి అన్న నమ్మకం లేదు, ఒక ఫుల్ డబ్బు వెళ్తే చాలనుకుంటాన్నా. చూద్దాం ఎన్ని వెళ్తాయి అన్నది అయితే.
ఫైనల్లీ పొలం కోసుడు అయితే మొత్తం అయిపోయింది. కింద పడ్డది కూడా మంచిగానే కోసింది కానీ డ్రైవర్ అన్న ఏంటిదంటే బాగా ఇది మన దోమ వచ్చిన మళ్ళీ బాగా నేలకు తడుచుకపోయింది. ఇక అక్కడ మళ్ళీ ఒక మడి ఇటు మన మంచ కింది మడి ఉన్నది చూడు, ఆయనలో పచ్చి ఉండడం వల్ల బాగా గొలకలు పోయినాయి. ఇక అవైతే మళ్ళీ కొడలు పట్టుకొని ఇంటికాడికి తీసుకొచ్చుకోవాలి కోసుకొని అన్ని. మొత్తం అయితే అప్పుడు మూడు మళ్ళు, ఇప్పుడు ఈ మూడు మళ్ళు కోసే వరకు గంట నలభై నిమిషాలు అయింది. ఇక ట్రాక్టర్ అయితే పోతుంది. ఇక చూడు రే, ఇవి ఏంటిదంటే మళ్ళీ ఈ మూడు మళ్ళాలు ఇంకొక మిషన్ డబ్బాలు వెళ్ళినాయి. మొత్తం మూడు మిషన్ డబ్బాలు వెళ్ళినాయి ఎకరానికి. చెప్పండి మంచిగా వచ్చినాయా చెడ్డ వచ్చినాయా అట్లా అనేది.
ట్రాక్టర్ చెప్పని అన్లోడ్ చేసి స్నానం చేద్దాం ముల ముల పెడతాను అనుకుంటే రాగానైతే ఇగో ఈ మిషన్ ఎక్కడ స్ట్రక్ అయిపోయింది. బాబాయ్ వాళ్ళ పొలానికి అయితే పోవత్తలేదు, ఎందుకంటే మధ్యలో నాలుగు ఉన్నది కాబట్టి అది దాటలేదు. నేనైతే ఇళ్ళకి దొరకకుండా మళ్ళీ సైడ్ కొట్టుకొని వచ్చేసిన. ఇక ట్రాక్టర్ కూడా ఇంటికి వచ్చేసింది. ఇవేమో బయట పోయించుతాను, ఎందుకంటే ఇంట్లో అన్ని అడ్లులారే కాబట్టి బయట పోయించుతాను. మళ్ళీ సబ్స్క్రైబ్ చేసుకుంటేనే తొందరగా వీడియోలు పెట్టుడుతోనే నోటిఫికేషన్ వస్తుంది.